హాయ్ ఫ్రెండ్స్, నేను పాషా, మీరు చూస్తున్న tech guide Telugu YouTube channel. Channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద ఉన్న బెల్ని ఆల్ ట్యాప్ చేయండి. ఇవాళ మనం వచ్చేసి మోటో ఫోన్ గురించి మాట్లాడదాం. ముందుగా దీని డిస్ప్లే గురించి మాట్లాడినట్టే 144 Hz, 144 refresh rate అనమాట. 144 Hz అంటే ఇందులో POLED display use చేశారు. POLED అంటే మీకు డీటెయిల్గా చెప్పాలంటే plastic organic light emitting diode. ఈ డిస్ప్లే వల్ల యూజ్ ఏంటంటే మనకు జనరల్గా వచ్చేసే మొబైల్కి అన్నిటికీ గ్లాసెస్ యూజ్ చేస్తారు డిస్ప్లేకి, కానీ ఈ మొబైల్కి మాత్రం ప్లాస్టిక్ ఉంటుంది. పైది డిస్ప్లే కాడ గ్లాస్ బదులు ప్లాస్టిక్ ఉంటుంది, అందుకే ప్లాస్టిక్ అని యూజ్ చేస్తారు POLED. కాకపోతే సేమ్ మనకి అమోలో లెక్కనే ఉంటుంది, సేమ్ డిస్ప్లే కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది డిస్ప్లే. అండ్ కలర్స్ పరంగా అయితే సూపర్గా ఉంటుంది, కలర్స్ పరంగా బాగుంటుంది. అండ్ ఈ డిస్ప్లే కర్వ్ డిస్ప్లే అనమాట, సైడ్కి మనకి మౌల్డ్ అయి ఉంటుంది కొంచెం సైడ్ కర్వ్ డిస్ప్లే ఇది. అండ్ 1600 nits brightness తో వస్తుంది ఈ డిస్ప్లే. ఈ డిస్ప్లే సైజ్ వచ్చేసి 16.94 centimeters full HD display. And ఈ ఫోన్ ఐపీ రేటింగ్ గురించి మాట్లాడదాం. IP68 water and dust resistant అనమాట ఈ phone. And under water photography కూడా చేసుకోవచ్చు ఇందులో. అండ్ ఈ ఫోన్ కి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్ ఉంది అండ్ వాటర్ ప్రూఫ్ కూడా ఉంది. అంటే రెండు రకాలుగా మనకి బెటర్ అనమాట ఈ ఫోను. అండ్ ఇందులో మనకి ఐపీ రేటింగ్ గురించి ముందు మాట్లాడితే, ఐపీ రేటింగ్ అంటే మనకి వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్ గురించి 2 డిజిట్స్ ఉంటాయి అనమాట. ఇందులో 69, 68 ఇట్లా మనకి అన్ని ఫోన్స్ కు చూపిస్తారు కదా, 64, 60 అట్లా. అయితే ముందున్న లెటర్ ఏదైతే ఉందో అది మనకి డస్ట్ ని ఇండికేట్ చేస్తుంది, డస్ట్ ప్రొటెక్షన్ ఇండికేట్ చేస్తుంది. అండ్ సెకండ్ ఉన్న లెటర్ ఏదైతే ఉందో అది వాటర్ ప్రొటెక్షన్ ని ఇండికేట్ చేస్తుంది అనమాట. అయితే మనకి 6 అనేది టాప్ డస్ట్లలో అండ్ వాటర్ రెసిస్టెన్స్ లో 9 అనేది టాప్. ఇందులో మనకి IP69 అంటే టాప్ అనమాట. ఇక వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్ రెండింటికి కలిపేసి టాప్ అనమాట ఈ ఫోను. అయితే ఇందులో IP68 ఉంది, 68 ప్రొటెక్షన్ ఉంది. అండ్ దీంట్లో స్ప్లాష్ ప్రొటెక్ట్ కూడా ఉంది. మనకి వాటర్ పడ్డా కానీ డిస్ప్లే పైన మన ఫింగర్ తోటి కాకుండా ఆటోమేటిక్గా టచ్ అవుతుంటాయి కదా అప్పుడప్పుడు, అట్లా కాకుండా మనం ఏదైతే మనం ఆపరేట్ చేస్తామో కరెక్ట్గా మనని ఐడెంటిఫై చేసి మన టచ్ని ఐడెంటిఫై చేసి కరెక్ట్గా వర్క్ అవుతుంది ఫోన్. అండ్ దీని ప్రాసెసర్ గురించి మాట్లాడితే Snapdragon 7s Gen 2 processor ఇది. అంటే మనకి మిడ్ రేంజ్ ప్రాసెసర్ అనమాట ఇది. ఇందులో ఆక్టా కోర్ ప్రాసెసర్ ఇది, 8 కోర్స్ ఉంటాయి ఇందులో. అండ్ దీంట్లో స్నాప్డ్రాగన్ 7s అన్నారు కదా, ఎస్ అంటే ఇది స్పెషల్ ప్రాసెసర్ అనమాట ఇది. Gen 2 అంటే జనరేషన్ 2, ఇది జనరేషన్ 2 ప్రాసెసర్ ఇది. అండ్ ఇందులో మనకి ఈ ప్రాసెసర్ లో 2.4 GHz అంటే ఈ ప్రాసెసర్ లో 2.4 GHz into 4 ఉందన్నమాట. అంటే మనకి 2.4 GHz అంటే 4 టైమ్స్ అనమాట ఈ ప్రాసెసర్ లో అన్ని ఆక్టా కోర్స్ ఉన్నాయి ఇందులో. మీకు దీన్ని సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక్క సెకండ్ కి ఈ ఫోన్ ప్రాసెసర్ 2.4 బిలియన్ టైమ్స్ మన ఇన్స్ట్రక్షన్ ని ఫాలో అవుతుంది. దీన్నే మనం క్లాక్ స్పీడ్ అని పిలుస్తాం. అయితే అట్లా ఇది మల్టీ టాస్కింగ్ ప్రాసెసర్ కాబట్టి 4 టైమ్స్ ఉంది. అంటే మనకి మనం ఇచ్చిన ఏదన్నా ఒక ఇన్స్ట్రక్షన్ ని ఒక్క సెకండ్కి 2.4 బిలియన్ టైమ్స్ ని క్యాలిక్యులేట్ చేసి మనకి ఇస్తుంది ఇది. అండ్ ఇందులో అడర్నో 710 GPU ఉంది. GPU అంటే గ్రాఫిక్స్ ప్రోగ్రామ్ యూనిట్ అనమాట జీపీయూ అంటే. ఇది మనకి వైఫైకి, నెక్స్ట్ మన కెమెరా తీసిన వాటికి ఇలా సిగ్నల్స్ అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది. మన ఫోన్లో గ్రాఫిక్స్ సంబంధించిన అన్ని ఈ ప్రాసెసర్ చూసుకుంటుంది. సిపియు అంటేనో సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. ఇదేమో మనకి ఇట్లా గేమింగ్స్ కి వాటికి యూజ్ అవుతుంది. బ్రెయిన్ ఆఫ్ the phone అనమాట ఇది. సిపియు అనేది బ్రెయిన్ ఆఫ్ the phone, అందులోనే కోర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది జీపీయూ. జీపీయూ అంటే గ్రాఫిక్స్ సంబంధించినవి అని ఇది చూసుకుంటది. అండ్ ఈ ఫోన్ మనకి లెదర్ ఫినిష్ తో పాటు వస్తుంది. అంటే మనకి బ్యాక్గ్రౌండ్ లెదర్ తో ఉంది. లెదర్ పట్టుకున్నప్పుడు ఒక ప్రీమియం ఫీలింగ్ కలుగుతుంది. సింపుల్ డిజైన్, ప్రీమియం ఉంది ఫోన్. ఇందులో 4 కలర్స్ లో వస్తుంది. లైట్ బ్లూ ఉంది, డార్క్ బ్లూ ఉంది, నెక్స్ట్ గ్రీన్, పింక్, ఈ 4 కలర్స్ లో తీసుకొచ్చారు ఇది. అండ్ లెదర్ ఫినిష్ తో ఉండబట్టి చాలా ప్రీమియం కనిపిస్తుంది ఫోన్. అండ్ బ్యాటరీ గురించి మాట్లాడినట్టయితే 5500 మెగావాట్స్ మనకి సింపుల్ గా 1 డే వస్తుంది. ఒకవేళ కొంచెం గట్టిగా వాడేళ్ళు అయితే కొంచెం 1 డే అట్లా రావచ్చు. నార్మల్ గా వాడేటోళ్ళకైతే 1.5 డే వస్తుంది ఈజీగా, 1.5 డే వస్తుంది. అండ్ ఇందులో మనకి 33 watts turbo power charger ఇచ్చారు. మనకి ఛార్జింగ్ కూడా చాలా స్పీడ్ ఎక్కుతుంది. ఛార్జింగ్ పరంగా, బ్యాటరీ పరంగా నో ప్రాబ్లం అనమాట. అండ్ ఇప్పుడు మనం కెమెరా గురించి మాట్లాడినైతే ఇందులో 50 MP Sony Leica 700C camera వాడారు. ఇందులో మనకి జనరల్ గా సోనీ పేరు వింటేనే అర్థమైపోతుంది కెమెరా ఎలా ఉంటుందో. అండ్ ఇందులో మనకి OIS ఉంది. OIS అంటే ఆటోమేటిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అనమాట. OIS అంటే మనకి ఏదన్నా ఒక వీడియో తీసేటప్పుడు కానీ ఇట్లాంటి వాటిలలో మనకి అది ఆటోమేటిక్గా స్టెబిలైజ్ అవుతుంది వీడియోని, అంటే షేక్ కాకుండా ఇట్లా స్టెబిలైజ్ కావటం కానీ ఇట్లా జరుగుతుంది అనమాట. OIS support ఉంది ఇందులో. అండ్ 4K recording కూడా ఉంది. కాకపోతే ఇందులో స్పెషల్ ఏంటంటే అన్ని ఫోన్లలో 4K recording ఉంటుంది. కాకపోతే ఈ ఫోన్లో ఎన్ని అయితే లెన్స్ ఇచ్చారో అన్ని లెన్స్లో మనం 4K recording చేసుకోవచ్చు. అండ్ ఇందులో మోటో AI వాళ్ళ ఓన్ ఏఐని ఇందులో ఇన్వాల్వ్ చేశారు. కెమెరా పరంగా మనం ఎప్పుడైతే పిక్ దిగుతామో లేదా వీడియో తీస్తామో అది కొంచెం ఎన్హాన్స్ అయ్యి వస్తుంది, మోటో ఏఐ యూజ్ చేశారు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇందులో selfie camera 32 MP selfie camera ఇచ్చారు. అండ్ దీని ఆడియో గురించి మాట్లాడదాం. ఇందులో డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చారు. అండ్ దీంట్లో డాల్బీ అట్మాస్ సపోర్ట్ కూడా ఉంది. అండ్ దీని సౌండ్ కూడా చాలా లౌడ్ గా ఉంటది. ఎందుకంటే ఇందులో మనకి డాల్బీ అట్మాస్ ఉంది. మనకు మూవీ చూసేటప్పుడు మనకి 3D feel ని, సరౌండింగ్ ఫీల్ ని మనకి కలిగిస్తుంది ఈ ఫోను. నెక్స్ట్ దీని ర్యామ్ అండ్ రోమ్ గురించి మాట్లాడదాం. ఇది వచ్చేసి base model 8 GB plus 128 GB storage ఉంది ఇందులో. ఇది base model. And secondary model వచ్చేసి 8 GB plus 256 GB storage ఉంది మనకి. ఇది సెకండరీ మోడల్ అనమాట. ఇందులో టాప్ మోడల్ వచ్చేసేమో 8 GB plus 256 GB and base model వచ్చేసి 8 GB 128 GB storage అనమాట. అండ్ దీని కాస్ట్ పరంగా చూస్తే బడ్జెట్ ఫోన్ ఇది. మీరు కాస్ట్ పరంగా చూస్తే చాలా షాక్ అవుతారు. ఇందులో ఇచ్చిన ఫ్యూచర్స్ కి వీళ్ళు ఇచ్చిన ప్రైస్ కి చాలా వాల్యుబుల్ అనమాట. ఇది బేస్ మోడల్ ఏదైతే ఉందో బేస్ మోడల్ వచ్చేసి మనకి 15,999 ఉంది. అంటే 16,000 కి వస్తుంది మనకి. బేస్ మోడల్ వచ్చేసి 16,000 కి వస్తుంది. ఈ ఫ్యూచర్స్ అన్ని కలిపేసి మనకి 16,000 రావడం అంటే మాటలు కావు. చాలా బెటర్ ఫోన్ ఇది. సెకండరీ మోడల్ వచ్చేసి 8 GB plus 256 GB storage వచ్చేసి మనకి 17,999కి ఉంది.
అంటే మనకి 18,000 పడుతుంది. అంటే 2,000 ఉంది వీటి మధ్యలో డిఫరెన్స్. జస్ట్ ఒకవేళ ఎవరైనా స్టోరేజ్ మాకు ఎనఫ్ అవుతుంది, 128 GB RAM మనకి స్టోరేజ్ సరిపోతుంది అనుకునేటోళ్ళు అయితే బేస్ మోడల్ తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ మనకి స్టోరేజ్ కొంచెం ఎక్కువ కావాలి అనుకునేటోళ్ళు అయితే మనకి సెకండరీ మోడల్ తీసుకోవచ్చు. ఏదైతే 128 బేస్ మోడల్ కాక 256 GB హైరీ మోడల్ ఉందో తీసుకోవచ్చు. అండ్ ఈ ఫోన్ ఏదైతే ఉందో ఇది ఆల్రౌండ్ గా పనికొస్తుంది అనమాట. కెమెరా ఉంది, వాటర్ ప్రొటెక్షన్ ఉంది, అండ్ దీంట్లో మంచి ఆడియో ఉంది, డిస్ప్లే పరంగా కూడా చాలా బాగుంది డిస్ప్లే. ఈ ఫోన్ లో పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది. అండ్ దీని యూఐ కూడా చాలా స్మూత్ గా ఉంది. మీరు మల్టీ టాస్కింగ్ లాంటివి చేయాలంటే ఈ ఫోన్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. పర్టికులర్ గా ఈ ప్రైస్ లో మీకు ఈ ఫోన్ చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అండ్ ఈ వీడియోలో ఇంతే. నేను మీ పాషా, సైనింగ్ ఆఫ్.